2023 అసెంబ్లీ ఎన్నికల్లో జీహెచ్ఎంసీ పరిధి దాదాపు అన్ని సీట్లను బీఆర్ఎస్ కైవసం చేసుకోవడంలో కీలక పాత్ర పోషించిన కేటీఆర్ ఈసారి బాహటంగానే కాంగ్రెస్ రిగ్గింగ్ కు పాల్పడినట్లు పలు వీడియోల ద్వారా స్పష్టమవుతోంది. ఓటమిని హుందాగా ఒప్పుకున్నారు. పైగా ఏమాత్రం నిరుత్సాహపడకుండా కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు. గెలిచి 24 గంటల గడవక ముందే కాంగ్రెస్ శ్రేణులు ఓ బీఆర్ఎస్ కార్యకర్తపై దాడి చేస్తే అతని ఇంటికి వెళ్లి పరామర్శించి జూబ్లీహిల్స్ కార్యకర్తలకు ధైర్యం చెప్పారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక లోతుల్లోకి వెళ్తే ఏదైనా ఒక ఉప ఎన్నిక అధికారిక పార్టీకి అనుకూలంగా ఉండటం సర్వసాధారణం, సహజం కూడా. దాంతో పాటు ఎన్నడూ లేని విధంగా ఒక ఉప ఎన్నిక కోసం రాష్ట్ర సీఎం కాలికి బలపం కట్టుకొని తిరిగారు.
2023 అసెంబ్లీ ఎన్నికల్లో జీహెచ్ఎంసీ పరిధిలో దాదాపు అన్ని సీట్లను బీఆర్ఎస్ కైవసం చేసుకోవడంలో కీలక పాత్ర పోషించిన కేటీఆర్ ఈసారి బాహటంగానే కాంగ్రెస్ రిగ్గింగ్కు పాల్పడినట్టు పలు వీడియోల ద్వారా స్పష్టమవుతున్న విషయం తెలిసిందే. ఓటమిని హుందాగా ఒప్పుకున్నారు. పైగా ఏమాత్రం నిరుత్సాహపడకుండా కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు. గెలిచి 24 గంటలు గడవక ముందే కాంగ్రెస్ శ్రేణులు బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడి చేస్తే అతడి ఇంటికి వెళ్లి పరామర్శించి జూబ్లీహిల్స్ కార్యకర్తలకు ధైర్యం చెప్పారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక లోతుల్లోకి వెళ్తే ఏదైనా ఉప ఎన్నిక అధికార పార్టీకి అనుకూలంగా ఉండటం సర్వసాధారణం, సహజం కూడా. దాంతోపాటు ఎన్నడూ లేని విధంగా ఒక ఉప ఎన్నిక కోసం రాష్ట్ర సీఎం కాలికి బలపం కట్టుకొని తిరిగారు. గెలిచిన రెండేళ్ల తర్వాత సరిగ్గా ఎన్నికలకు ముందు మైనారిటీలకు మంత్రివర్గంలో చోటు కల్పించారు. కుల సంఘాలతో మీటింగులు పెట్టారు. ఇంకో మెట్టు దిగి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఓడిపోతే పథకాలనే ఆపేస్తానని బెదిరించారు. కాంగ్రెస్ నాయకులైతే దిగజారుడు వ్యాఖ్యలు చేశారు. దివంగత మాగంటి గోపీనాథ్ సతీమణి బీఆర్ఎస్ అభ్యర్థి సునీత కన్నీళ్లను అవమానించారు. ఆమెపై ఎన్నో దుష్ప్రచారాలు చేశారు. వ్యక్తిత్వ హనానికి దిగారు. కుటుంబంలో చీలికలు తెచ్చారు. చివరికి గోపీనాథ్ కుమార్తెపై కేసు కూడా పెట్టారు. అయినప్పటికీ ఇవన్నీ తట్టుకుని ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ 38.13% ఓట్లు సాధించడం సాధారణ విషయం కాదు. 2023 అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడొచ్చిన ఓట్ల శాతం కేవలం 5.8 తక్కువ. 2024 లోక్సభ ఎన్నికలతో పోలిస్తే ఇది చాలా ఎక్కువ. అధికార పార్టీ సామధాన భేద దండోపాయాలు ఉపయోగించినప్పటికీ అధికారం కోల్పోయిన రెండేళ్లలో ఒక ప్రతిపక్ష పార్టీ ఇలాంటి ప్రదర్శన కనబరచడం చెప్పుకోదగ్గ అంశం. 38% ఓట్లు కాదు కదా, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ సిట్టింగ్ స్థానాలు నారాయణఖేడ్, పాలేరు, హుజూర్ నగర్లో సైతం ఓటమి పాలైంది. నాగార్జున సాగర్, దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడు ఉప ఎన్నికల్లో గెలవలేదు. హుజూరాబాద్లో అయితే 1.5% ఓట్లతో డిపాజిట్ కూడా కోల్పోయింది.
జూబ్లీహిల్స్ పోరులో స్థానికంగా కాస్త పేరున్న నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఎలాగోలా బయటపడింది. ఎన్నికలు జరిగిన తీరును నిశితంగా గమనిస్తే ఇది రేవంత్ గెలుపు కాదు, ఇప్పటికే రెండుసార్లు ఓడిపోయి నవీన్ యాదవ్ మీద ఉన్న సానుభూతితో వచ్చిన గెలుపేనని అర్థమవుతోంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎంఐఎం అండతో బీజేపీతో లుపాయికారం ఒప్పందంతో బయటపడిన కాంగ్రెస్ పార్టీ గెలుపును చూసి బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు, సానుభూతి పరులు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ఏనని జూబ్లీహిల్స్ ప్రజలు స్పష్టమైన తీర్పునిచ్చారు. 2024 లోక్సభలో ఎన్నికల్లో సుమారు 17% ఓట్లు మాత్రమే తెచ్చుకున్న బీఆర్ఎస్ గత 18 నెలల్లో వేగంగా పుంజుకుంది. రైతులు, నిరుద్యోగులు, ఆటో డ్రైవర్లు, హైడ్రా, మూసీ సుందరీకరణ ప్రాజెక్టు బాధితులు, ఇతర పీడిత పక్షాల వైపున నిలబడుతూ వివిధ రూపాల్లో పోరాటం చేస్తూ ప్రజల సమస్యలను లేవనెత్తి ప్రజాభిమానాన్ని తిరిగి గెలుచుకున్నది. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ సాధించిన 38.13% ఓట్లే ఇందుకు నిదర్శనం. ఇంకో మూడేండ్ల పాటు అధికారం ఉండటం కాంగ్రెస్ పార్టీకి కలిసొచ్చింది తప్ప భవిష్యత్తు మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీదే. రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి పాలనపై నానాటికి వ్యతిరేకత పెరుగుతున్న మాట వాస్తవం. కేసీఆర్ పాలనను ప్రజలు గుర్తు చేసుకుంటున్న మాట నిజమంటూ కేటీఆర్ తెలిపారు.